పోలింగ్ జరిగి ఎన్ని వారాలయ్యింది? పోలింగ్ జరిగి ఎన్నో వారాలైంది. ఇంకా 3-4 రోజుల్లో అధికారికంగా ఎన్నికల ఫలితాలు రానున్నాయి. ప్రజలు ఎందుకు అంత ఆదుర్దాగా ఎగ్జిట్ పోల్స్ కోసం ఎదురు చూస్తున్నారో అర్థం కాదు. ప్రీపోల్ సర్వేలు ఓటర్ల ఓటింగ్ తీరును కొంతమేర ప్రభావితం చేయవచ్చు. ముఖ్యంగా తటస్థ ఓటర్లు లేక గోడ మీద పిల్లిలా ఉండి వ్యవహరించే ఓటర్లను అవి ప్రభావితం చేయవచ్చు. ఎగ్జిట్ పోల్ ఫలితాలు వెల్లడి ఏ విధంగానూ ఓటర్లను ప్రభావితం చేయలేవు. ఓన్లీ బెట్టింగ్ ఇండస్ట్రీకి మాత్రం కొంత ఉపయోగపడవచ్చు. అయితే బెట్టింగ్ రాయుళ్ళ అంచనాలకు ఎగ్జిట్ పోల్స్ కొంత ఊతం ఇస్తాయి. ప్రస్తుతం ఎగ్జిట్ పోల్స్ నిర్వహించే సంస్థలు పుట్టగొడుగుల్లా పుట్టుకొస్తున్నాయి. ఒక్కో సంస్థ ఒక్కో రకం అంచనాలను విడుదల చేస్తున్నది. అందులో చాలా సంస్థలకు సర్వేలు నిర్వహించే సామర్థ్యం కానీ, మౌలిక సదుపాయాలు కానీ, ఆర్థిక పటుత్వం కానీ లేదు. అయినా అవి పుంఖాను పుంఖాలుగా సర్వేలు నిర్వహిస్తూనే ఉంటాయి, ప్రజల ఎరికలో పెడుతూనే ఉంటాయి. 2015 సంవత్సరంలో బీహారు అసెంబ్లీకి జరిగిన అసెంబ్లీ ఎన్నికల ఫలితాలను ఎన్డీటీవీకి చెందిన ప్రముఖ సెఫాలజిస్ట్ ప్రణయ్ రాయ్ దోరబ్లు తప్పుగా అంచనా వేశారు. కంప్యూటర్లో ఈ తప్పిదం జరిగిందని వారు సర్ది చెప్పుకున్నారు. 2 దశాబ్దాల క్రితం బెట్టింగ్ పరిశ్రమ, బుకీలు ఈ రంగంలోకి రాకముందు ఎగ్జిట్ పోల్స్ చాలా వరకు నిజం అయ్యేవి. 2004 పార్లమెంట్ ఎన్నికల్లో ఎన్డీఏ కూటమి విజయం సాధిస్తుందని చాలా ఎగ్జిట్ పోల్స్ అంచనా వేశాయి. కానీ ఆ ఎన్నికల్లో యూపీఏ విజయం సాధించింది. డాక్టర్ మన్మోహన్ సింగ్ ప్రధాని అయ్యారు. వాజ్పేయి హయా ముగిసింది. 2014లో ఎన్డీఏ విజయం సాధిస్తుందని చాలా ఎగ్జిట్ పోల్స్ అంచనా వేశాయి. అయితే బీజేపీ ఇంత ఘన విజయం సాధిస్తుందని మాత్రం ఎవరు అంచనా వేయలేకపోయారు. అయితే తర్వాత 2019లో ఎన్డీఏకు 242 సీట్లు వస్తాయని కొన్ని సంస్థలు, 365 వస్తాయని మరికొన్ని సంస్థలు అంచనా వేశాయి. అంచనాల్లో ఇంత తేడా ఉన్నప్పుడు సెఫాలజీ అనేది శాస్త్రం కాదని, అది కొన్ని ఊహాగానాల సమాహారాన్ని మాత్రమే ప్రజలు గుర్తించాలి. 1992, 2015 సంవత్సరాల్లో బ్రిటన్లో ఎగ్జిట్ పోల్స్ ఘోరంగా తప్పిపోయాయి. బ్రిటన్లో కన్జర్వేటివ్లు, అమెరికాలో రిపబ్లికన్లు ఎగ్జిట్ పోల్స్లో పాల్గొనడానికి అంతగా ఆసక్తి కనపరచరు. దానివల్ల ఎగ్జిట్ పోల్ అంచనాలు తప్పిపోవచ్చు. ఇండియాలో నోరున్న మధ్యతరగతి వర్గాలు చురుగ్గా ఎగ్జిట్ పోల్స్లో పాల్గొంటాయి. పేదలు అంతగా ఆసక్తి చూపించరు. అందువల్ల ఎగ్జిట్ పోల్స్ అంచనాలు పొరపాటు అయ్యే అవకాశాలు కూడా ఉన్నాయి. ఇప్పుడు ఆంధ్రప్రదేశ్లో అసెంబ్లీ ఎన్నికల్లో వైసీపీ విజయం సాధిస్తుందని, పార్లమెంటు ఎన్నికల్లో అంత విజయం సాధించదని కూడా అంచనాలు వస్తున్నాయి. అయితే అవి ఏ మేరకు నిజమవుతాయో చూడాలి. నిజానికి ఇండియాలో చాలా సర్వే సంస్థలు గణాంక శాస్త్ర ప్రాథమిక మూల సూత్రాలను పాటించవు. సేకరించిన గణాంకాలను శాస్త్రీయంగా మదింపు చేసే శక్తియుక్తులు కూడా చాలా సర్వే సంస్థలకు కొరవడ్డాయి.
తమతో మాట్లాడటానికి ఆసక్తి కనపరిచే వ్యక్తులను ఈ సంస్థలు సాధారణంగా ఎంపిక చేసుకుంటాయి. గణాంక శాస్త్ర మౌలిక సూత్రాలకు అది పూర్తిగా విరుద్ధం. చాలా సర్వే సంస్థలు తాము ఎంతమందిని సర్వే చేశామో చెప్పవు, వారిని ఎలా ఎంపిక చేసుకున్నామో చెప్పవు. అందువల్ల వారి అంచనాలను గుడ్డిగా విశ్వసించడం పెద్ద పొరపాటే అవుతుంది. కొన్ని సంస్థలు ఒక పార్టీ, మరికొన్ని సంస్థలు మరో పార్టీ గెలుస్తాయని అంచనా వేస్తాయి. మరికొన్ని సంస్థలు గట్టి పోటీ ఉందని తప్పించుకుంటాయి. 2019 అసెంబ్లీ ఎన్నికల్లో వైసీపీ 151 సీట్లు సాధిస్తుందని ఏ ఒక్క సర్వే సంస్థ అంచనా వేయలేకపోయాయి. ప్రపంచవ్యాప్తంగా ఎన్నికల సర్వే సంస్థలు ఇదో పెద్ద ప్రహసనంగా మార్చేశాయి. జనాలకు కొంత కాలక్షేపం, మీడియా సంస్థలకు మాత్రం మంచి ఆదాయం. ఓటర్లపై ప్రభావం పడకుండా ఉండటం కోసమని పోలింగ్ చివరి రోజు ఓటింగ్ సమయం పూర్తయ్యాకే ఎగ్జిట్ పోల్స్ను విడుదల చేయాలని ఎన్నికల సంఘం నిబంధనలు విధించింది. ఓటు వేసి వచ్చిన ఓటర్లలోంచి కొంతమందిని యాదృచ్ఛికంగా ఎంపిక చేసి అడిగి తెలుసుకున్న సమాచారాన్ని క్రోడీకరించి విశ్లేషించి చేసే గణాంకాల గమ్మత్తే ఈ ఎగ్జిట్ పోల్స్. శాస్త్రీయంగా చెప్పాలంటే దీన్ని సెఫాలజీగా పిలుస్తారు. ఈ లెక్కలు విశ్లేషణలు చేసేవారిని సెఫాలజిస్టులు అంటారు. ఎగ్జిట్ పోల్స్ ఖచ్చితత్వంపై అనేక అంశాలపై ఆధారపడింది. ఉదాహరణకి పోలింగ్ బూత్లో ఓటు వేసి బయటకు వచ్చే ప్రతి ఐదు మందిలో ఒకరిని ఎంపిక చేయాలనుకో అని ఒక నిర్ణయం తీసుకుంటే పోల్ నిర్వహించేవారు కొందరు దానికి సర్వేలో పాల్గొనడానికి విముఖత ప్రదర్శించగానే ఆ ర్యాండమ్ శాంపిలింగ్ తప్పిపోతుంది. 100కి 100% ఖచ్చితంగా లేకున్నా గతంలో దారుణంగా అంచనాలు తప్పిన ఎగ్జిట్ పోల్స్పై ఆసక్తి మాత్రం తగ్గటం లేదు. అంటే ఇప్పుడు టీవీలకు అతుక్కుపోయే వారందరూ ఆ బాపత వాళ్ళే. ప్రతిసారి ఈ ఆసక్తి పెరుగుతోంది. బెట్టింగ్ రావటం వల్ల మరీ పెరుగుతోంది. కొద్ది నెలల కిందటే జరిగిన 5 రాష్ట్రాల ఎన్నికల్లో ఒక తెలంగాణ విషయంలో తప్పిస్తే మిగిలిన రాష్ట్రాల విషయంలో ఎగ్జిట్ పోల్స్ అంచనాలు తప్పాయి. మధ్యప్రదేశ్, రాజస్థాన్లో పై ఒక్కొక్కరు ఒక అంచనా వేశారు. ఛత్తీస్గఢ్ ఫలితాలపై దాదాపు అంతా దెబ్బతిన్నారు. మరి ఇలాంటి పరిస్థితుల్లో ఎగ్జిట్ పోల్స్ ఎలా చూడాలి, వాటిని ఎంతవరకు నమ్మాలి అనే విషయం ఎవరికి వారే నిర్ణయించుకోవాలి. 2004 లోక్సభ ఎన్నికలు 8 నెలల పదవీ కాలం ఉండగానే 2004లో అప్పటి ప్రధాని వాజ్పేయి సారథ్యంలోని ఎన్డీఏ ప్రభుత్వం లోక్సభను రద్దు చేసి ఎన్నికలకు వెళ్ళింది. అంత కొద్ది రోజుల ముందే మధ్యప్రదేశ్, రాజస్థాన్, ఛత్తీస్గఢ్ అసెంబ్లీ ఎన్నికల్లో గెలుపు ముందస్తుకు వారిని పురిగొల్పింది. ఆ సమయంలో ఎగ్జిట్ పోల్స్ ఎన్డీఏని అధికారం చేపట్టే అవకాశాలు ఉన్నట్లు చెప్పాయి. చంద్రబాబు మీద అలిపిరిలో దాడి జరగటం వల్ల ఆయన వాజ్పేయిని ప్రేరేపించి ఈ ఎన్నికలను తీసుకొచ్చాడు. దానివల్ల ఎన్డీఏ కూటమి బాగా దెబ్బతింది. ఎన్డీఏ కూటమికి 300 సీట్లు వస్తాయని ఇండియా టుడే 270 కాస్త అటు ఇటుగా రావచ్చునని మిగతా సంస్థలు అంచనా వేశాయి. కానీ ఫలితాలు మాత్రం అందుకు భిన్నంగా వచ్చాయి. ఎన్డీఏ కూటమికి 181 స్థానాలకే పరిమితం కాగా మెజారిటీ సీట్లతో యూపీఏ అధికారంలోకి వచ్చింది. ఇప్పుడు కూడా అలాంటి గమ్మత్తులు జరగవని మనం చెప్పలేము. కానీ రోజు రోజుకి అంటే 2004 నుంచి 2024కి ఈ సెఫాలజీ ఎన్నికలు నిర్వహించే వృత్తి నైపుణ్యం పెరిగింది, అలాగే టెక్నికల్ ఆస్పెక్ట్స్ కూడా పెరగటం వల్ల కొంచెం దగ్గరగా ఉండే అవకాశం ఉన్నది. ఇప్పుడు 2004 కంటే ఇప్పుడు మరింత శాస్త్రీయంగా ఈ సర్వేలు జరుగుతున్నాయని భావించవచ్చు. 2017 పంజాబ్ అసెంబ్లీకి 2017లో జరిగిన ఎన్నికల్లో మెజారిటీ సర్వే సంస్థలన్నీ ఆప్కే పీఠమని నొక్కి చెప్పాయి. కానీ 77 స్థానాల్లో విజయం సాధించిన కాంగ్రెస్ ఆ అంచనాలన్నిటినీ పటాపంచలు చేసింది. అలా కాబట్టి ఎన్నికల్లో అనేక గమ్మత్తులు జరుగుతూ ఉంటాయి. అంటే ఎన్నికల్లో కేవలం గణాంకాలే కాకుండా కెమిస్ట్రీ, నాయకుడికి ప్రజలకి మధ్య కెమిస్ట్రీ పనిచేస్తుందన్న విషయాన్ని కూడా గమనించాలి. ఆంధ్రప్రదేశ్లో అటువంటి కెమిస్ట్రీ ఏదన్నా జరిగితే ఖచ్చితంగా ఈ ఎగ్జిట్ పోల్స్లో అంచనా వేసిన సీట్ల కంటే వైసీపీకి మరిన్ని ఎక్కువ సీట్లు వచ్చే అవకాశం ఉంది.